ఇన్ఫర్మేషన్ మేరకు సబ్బవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో నైన్ హండ్రెడ్ ట్వెల్వ్ కేజెస్ గాంజా పట్టుకుంటాం జరిగింది ఇది ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ ప్యాకెట్స్ లో ప్యాక్ చేసి ఉంది సో ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ట్రక్ పట్టుకొని ఈ ట్రక్ లో ఒక స్పెషల్ క్యాబిన్ పెట్టారు ఏదైతే కన్ దీంట్లో అయితే కన్సీల్ చేసి గాంజా హైట్ చేశారు అది మన డ్రైవర్ క్యాబిన్ లో ఒక బాక్స్ లాంటి స్పెషల్ క్యాబిన్ చేశారు దీంట్లో అయితే ఈ గాంజా ప్యాకెట్స్ దొరికినాయో ఇప్పటికీ మనం ఇద్దరు ఎక్యూజ్ ని అరెస్ట్ చేసాము డ్రైవర్ ఇంకా డ్రైవర్తో పాటు ఉన్న హెల్పర్ని అరెస్ట్ చేస్తాం జరిగింది వీళ్ళని ఇంట్రోగేట్ చేసి మనం ఈ కేసులో ఫర్దర్ లింకేజెస్ ఎస్టాబ్లిష్ చేస్తాము అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అవన్నీ లింకేజెస్ కూడా ఫర్దర్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము వీళ్ళ దగ్గర నాలుగు సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేస్తాం జరిగింది టోటల్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ పైన వర్త్ ప్రాపర్టీ వాజ్ సీజ్డ్ ఇన్ దిస్ కేస్ ఇలాగే ఈ డిస్ట్రిక్ట్లో ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఆపడానికి మనం ఒక యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా లో కాన్స్టిట్యూట్ చేస్తాము ఈ టాస్క్ ఫోర్స్ కింద స్పెషల్ యాంటీ నార్కోటిక్ బీచ్ సర్వ్ చేయడం జరుగుతుంది లో ఆ బీచ్ వాళ్ళు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఫర్దర్ మన డిస్ట్రిక్ట్లో ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ తగ్గిస్తానికి స్టెప్స్ తీసుకుంటారు అట్లాగే ఏదైతే రెండు నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ ఉన్నాయో ఆ డాగ్స్ ద్వారా కూడా మనం టోల్ ప్లాజాస్ దగ్గర ఇంకా చెక్పోస్ట్ దగ్గర ఈ నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ యూస్ చేసి కూడా గాంజాని డిటెక్ట్ చేస్తాం జరుగుతుంది క్వశ్చన్ పేరు తరుణ్ ఈయన తెలంగాణ వరంగల్ డిస్ట్రిక్ట్ కి సంబంధించిన వాళ్ళు అంటే ఎస్ట్రోయిల్ వరంగల్ ఇప్పుడు జనగాం డిస్ట్రిక్ట్ జనగాం డిస్ట్రిక్ట్ కి సంబంధించిన వాళ్ళు ఇంకో ఒకళ్ళేమో మల్లేశ్వర్ రావు ఈయన మల్కాన్గిరి ఒరిస్సాకి సంబంధించిన ఇది యాక్చువల్ గా వస్తాం మనమైతే కొత్త వలస వైపు నుంచి సబ్బవరంలో ఎంటర్ అయినప్పుడు పట్టుకున్నాము ఇది లోడ్ కూడా మనం ఒరిస్సాలో చేసారని మనకి తెలిసింది లో సో ఒరిస్సా మల్కాన్గిరి జిల్లాలో చిత్రకొండ బ్లాక్ లో చేసినట్టు మనకు తెలుస్తుంది అక్కడి నుంచి ఏఎస్ఆర్ ద్వారా మన లోకి ఎంటర్ అయ్యారు మన డిస్ట్రిక్ట్ ఎంటర్ అయిన తర్వాత ఇన్ఫర్మేషన్ మీద మనం క్యాచ్ చేసాం సమాచారం ఇది మనకు అందిన సమాచారం మీద లేదు వీళ్ళిద్దరి మీద అయితే ముందు కేసెస్ ఏమీ లేవు వీళ్ళకేదైతే బ్యాక్వర్డ్ అండ్ ఫార్వర్డ్ లింకేజెస్ ఉన్నాయో వాళ్ళు ఎవరైనా పాత నేరస్ లో ఉండొచ్చు అది మనం ఫర్దర్ వెరిఫై చేయాలి డెఫినెట్ గా ఇంకెక్కువ మందే ఉంటారు ఎందుకంటే వీళ్ళిద్దరిని పంపించిన వాళ్ళు ఉంటారు అది లోడ్ చేసిన వాళ్ళు ఉంటారు ఆ ట్రక్ కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లస్ ఈసారి మనం అసలు అది ఆ ట్రక్ ఏదైతే మీకు నేను చెప్పినట్టు గా ఒక క్యాబిన్ వెల్డ్ చేశారో అది ఎవరు చేశారు వాళ్ళని కూడా ఈసారి మనం పట్టుకుంటానికి ఎఫర్ట్ చేస్తున్నాము సో వీళ్ళందరూ కూడా నేరస్తులే అవుతారు సో దానికోసం ఇంకా మనం ఫర్దర్ దీంట్లో చాలా ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది ఉంది బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజెస్ అన్ని కూడా వాటి మీద వర్క్ చేస్తాం దాని తర్వాత మనం మీకు ఇది ఇది లేదు ఈ గాంజా అయితే పండించింది ఒరిస్సాలో వచ్చింది కూడా మనకి ఒరిస్సా నుంచి మనది ట్రాన్స్పోర్టేషన్ లో మనం పట్టుకున్నాము అదైతే మనకి ఇప్పుడు ఇంట్రోగేషన్ లో కూడా తెలిసిన సమాచారం బట్టి అది ఒరిస్సా నుంచే వచ్చింది అదే ఉంది ఇప్పుడు మనం ఫర్దర్ పట్టుకున్నాక కన్ఫర్మ్ చేస్తాము

డెఫినెట్ అధికారులతో కలిసి చేస్తాము మనకి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఏరియా ఏదైతే ఉందో దాంట్లో ఒరిస్సా వైపు నుంచి ఎక్కువ రీసెంట్ గా మనం పట్టుకున్న లో సోర్స్ వచ్చింది మనకి సో దానివల్ల మల్కాన్గిరి డిస్టిక్ స్పెషల్లీ మల్కాన్ డిస్ట్రిక్ట్ లో మనకి ఎక్కువ గాంజా అక్కడి నుంచి వస్తుంది సో దానికోసం అటువైపు ఉన్న ఎస్పీలు ఇంకా డిఐజీస్ అందరితో కూడా మాట్లాడి కోఆర్డినేట్ చేస్తాం జరుగుతుంది మనకి డిస్టిక్ ఇప్పుడు స్టేట్ లో కొత్తగా క్యాంటీన్ అర్కోటిక్ టాస్క్ స్టేట్ లో కూడా సెటప్ చేశారు సో దా దాంట్లో కూడా డిఐజీ సార్ నేస్తం జరిగింది ఆల్ వైపు నుంచి కూడా కోఆర్డినేట్ చేస్తున్నాము మన మన డిస్ట్రిక్ట్ నుంచి అసలు ఎక్యూజ్ లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడు మనం పట్టుకుంటున్నాము కానీ వాళ్ళు అవుతాం ఒడిస్సా వాళ్ళు అవుతున్నారు సప్లయర్స్ సో వాళ్ళందరూ ఎవరు ఎవరు అబ్స్కాండింగ్ ఉన్నారు ఏ జిల్లా వాళ్ళని మొత్తం లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నాము ఈ లిస్ట్ మనం వాళ్ళతో కూడా షేర్ చేస్తాము సో దాట్ కోఆర్డినేషన్లో వాళ్ళని పట్టుకుంటాం కుదురు